అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
చెప్పండి. లక్ష్మణ్ అండి.
లక్ష్మణ్. ఏం చేస్తుంటారు?
వైండింగ్ షాప్ అండి.
Winding shop. So Pawan Kalyan గారు pithapuram నుంచి ఈసారి బరిలోకి దిగారు. మరి ఓట్లు వేయడానికి ప్రజలు కూడా బరిలోకి దిగబోతున్నారా లేదా?
చెప్పండి. ఓకే అండి, దిగుతారండి, ఆయనకే వేస్తారండి ఇక్కడ ఓటు.
ఎందుకంటారు? ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని మీరు గెలిపించుకుందాం అనుకుంటున్నారు? కారణాలు చెప్ప.
గెలిపించుకుందాం అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు కాబట్టి ఇప్పుడు దాకా ఏ పార్టీ అధినేత అయినా సరే తన సొంత జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? సొంత డబ్బులు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయిన తర్వాతే, అది చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అదే జగన్ గారు అవ్వచ్చు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు అవ్వచ్చు. మేము ఓట్లు వేయడం మొదలుపెట్టిన కాడి నుంచి నేను 4 టర్న్లు వేసానండి. నేను 4 టర్న్లో ఎవరో కూడా సొంత జేబులోంచి రూపాయి తీసుకొచ్చి ఖర్చు పెట్టి కౌలు రైతులకు కానీ, కనీసం పార్టీ కార్యకర్తలకు ఇన్సూరెన్స్లు చేయించి చనిపోతే ఒక 5 లక్షలకి ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వడం కానీ ఏ పార్టీలోనా జరిగిందా? అదే మా అభిమానం. రెండోది ఏం లేదండి ఇందులో.
ఓకే, ఎవరైనా సరే ప్రజల డబ్బే ఖర్చు పెడతారు, సొంత.
ప్రజల డబ్బే. జగన్ గారు వచ్చి పథకాలు ఇచ్చినా, ముందు రాజశేఖర రెడ్డి గారు వచ్చి పథకాలు ఇచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చినా, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పథకాలు ఇచ్చినా ఎవరి డబ్బులు కాదు కదండి, మా డబ్బులే కదండి, మీ ఇంటికి ట్యాక్సులు కట్టి డబ్బులే కదా. అది పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే మాకు అభిమానం. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి కౌలు రైతులు కానీ ఎక్కడ ఆపదుంటే అక్కడ ఉద్దుత్ తుఫాన్ కానీ నుంచి మొదలుపెట్టి ఎక్కడ ఏదున్నా అది సొంత డబ్బులు ఇచ్చారు తప్ప గవర్నమెంట్ డబ్బులు కాదు కదండి ఇస్తా. అదేండి మా అభిమానం. ఆయన వస్తే మాకు బాగుంటుంది. ఇక్కడ మా మా నియోజకవర్గం డెవలప్ అవుద్ది. రాష్ట్ర స్థాయి అన్నది మేము చెప్పలేం, మా నియోజకవర్గం మాత్రం డెవలప్ అవుద్ది ఆయన వస్తే.
ఇప్పటి వరకు డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు pithapuramలో?
డెవలప్మెంట్ అంటే ఏం జరిగిందనండి pithapuram డెవలప్మెంట్ సార్ చెప్పమానండి. ఇప్పుడున్న నాయకులు ఎమ్మెల్యేలు చేయరు కదండి, ఇప్పుడు దాకా చేయరు. ముందు 66 2 సార్లు చేయరు, అంతకుముందు ఎమ్మెల్యేలు చేయరు. ఏం జరిగిందండి? ఒక విధంగా చెప్పాలంటే వరం గారే కొంత కొంత చేయరు, మిగతా వాళ్ళు ఎవరు చేయలేదండి. చేయరండి డెవలప్మెంట్. ఇసుక అమ్మేసుకున్నారు, మట్టి అమ్మేసుకున్నారు, బొండేసుక అమ్మేసుకున్నారు. ఇందులో మాత్రం మంచి డెవలప్మెంట్ చేయరు అంతే, అందుకంటే ఏం కాదు కానండి.
ఓకే, సో వైసీపీ నుంచి చాలా పెద్ద బ్యాచ్ దిగింది pithapuramలోకి, నెగిటివ్ ప్రచారం చేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చిత్తూరు నుంచి మిథున్ రెడ్డి, లేకపోతే ఇప్పుడు ఒకటే సామాజిక వర్గం అయినటువంటి ముద్రగడ పద్మనాభం, వీళ్ళందరి యొక్క ఇంపాక్ట్ ప్రజల మీద ఏ విధంగా ఉండబోతుంది?
వీళ్ళందరూ కాదు కానండి, పద్మనాభం గారు తిరిగితే బాగుంటుందండి మాకు. నిజం చెప్తానండి. పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా, గీత గారికి సపోర్ట్గా, గీత గారు ప్రతి పాదయాత్రలో కూడా పద్మనాభం గారు తిరిగితే గీత గారు బంపర్ మెజార్టీతో నెక్కుతారండి ఇక్కడ.
నిజమే, ఉన్న ఓట్లు కూడా పడవండి అసలు. పద్మనాభం గారు అంటూ తిరిగితే అసలు అయితే మేము ఏమనుకున్నాం అంటే పద్మనాభం గారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనుకున్నాం.
హ్మ్.
మాకు ఈ ఎండలో తిరిగి పని కూడా లేదు మాకు.
హ్మ్.
పద్మనాభం గారికి టికెట్లు ఇస్తే టికెట్ కానీ ఆయనకి ఇచ్చి ఉంటే పద్మనాభం గారికి మే ఈ జనసేన కార్యకర్తలు కానీ ఇన్ని పురాకులు ఉండవండి మాకు, చాలా తేలిక అయిపోయింది ఈజీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైనా తేలికే కాదని మేము.
అంటే పద్మనాభం గారు
పద్మనాభం గారు అయితే ఇంకా తేలిక.
ఆయన ఒక మాట అన్నారు ఏంటంటే, మేకప్ వేసుకుంటాడు, షూటింగ్లు చేసుకుంటాడు, గెలిస్తే ఇక్కడ ఉంటాడా, హైదరాబాద్ పోతాడు, అమెరికా పోతాడు, మీకు సమస్య వస్తే మీరు అమెరికా పోతారా అన్నాడు.
పద్మనాభం గారు గురించి ఒక మాట చెప్తానండి నేను. పద్మనాభం గారికి మాకు అనుబంధం ఎక్కువ ఉందండి. మాకు పద్మనాభం గారు అంటే మాకు చాలా అభిమానం, ఆయన అంటే చాలా గౌరవం మాకు. ఎప్పుడు మాకు ఆయన మీద ఇబ్బంది ఏమీ లేదు. ఒక్క విషయం చెప్పమానండి, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆయన ఇంటి నిమిత్తం 30 లక్షలు కరెంటు బిల్ వచ్చింది. చచ్చిపోతాను కరెంటు బిల్ కట్టి కరెంటు బిల్ క్యాన్సిల్ చేయబోతే నేను చచ్చిపోతానని ఇంట్లో గన్నట్టు కూర్చున్నాడు ఆయన. ఆయన సొంత స్వలాభం కోసం, ప్రజలకు ఉపయోగపడింది కాదు. అర్థమైందండి? ఈసారి చెప్పండి పద్మనాభం గారు అంటే ఏటో. ఆయనకి రైస్ మిల్ ఉంది, కర్రకోత మిల్ ఉంది, థియేటర్లు ఉన్నాయి, హౌస్ ఉంది, అన్ని బోలోలు ఉన్నాయి. అన్నింటికి కరెంటు బిల్లు 30 లక్షలు వచ్చింది.
హ్మ్.
మరి ఆ 30 లక్షలు కూడా కట్టకుండా ఎగ్గొట్టడానికి ఆ రోజు ఆయన నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి గన్నెచ్చుకుని కూర్చున్న ఆయన మా పద్మనాభం గారు అంటే. సరే దాని పక్కన అది మర్చిపోయి మేము. ఈసారి కాపు సంఘాన్ని ఒకటి ఎత్తాడు ఆయన. నిజంగా మా కాపులకి ఏదో చేస్తున్నాడు కదా పద్మనాభం గారు అనుకుని మేము తిరిగేసేవాడిని.
హ్మ్.
తీరా చూస్తే ఆయన ఏంటి, వైసీపీ ఎలా చెప్తే అలా చేసాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసేవడం, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉప్మా ఇవ్వడం, పెసరట్టు ఉప్మా, ఆ ఉప్మాలో ఆ పెసరట్టు ఉప్మాలో ఇవన్నీ మాగబెట్టి కాపుల్ని గొర్రెలు చేసాడు పద్మనాభం గారు.
హ్మ్.
రెండోది ఏం చేయలేదు.
హ్మ్.
అర్థమైందండి? పద్మనాభం గారు నాయకుడు మంచోడే, కానీ చూసారా ఏదో ఉంటుంది చూసారా, మనిషి మంచోడు గుణం గుడిసేది అంటారు, ఆ టైప్ క్యారెక్టర్ అనమాట అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము పద్మనాభం గారిని మేము ద్వేషించాం, కానీ మాకు ఇష్టం లేదు ఆయన అంటేనే.
ఆ!
ఎందుకంటే ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు పద్మనాభం గారు ఉందండి, పవన్ కళ్యాణ్ జనసేనలోకి వచ్చేస్తాను అన్నాడండి ఆయన.
హ్మ్.
మేము అనుకున్నాం పర్లేదు పద్మనాభం గారు వస్తున్నారు కదా అని.
హ్మ్.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చి ఈయన కాళ్ళు అట్టుకుని బతిమాలలేదట.
హ్మ్.
ఈయనకి ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాడో రికార్డు చెప్పాలట. ఏంటండి ఇవన్నీ జనసేన అధినేత చెప్పాలా? మరి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళినాడు ఇంకా ఏం అడగడు. ఏ మరీ పాలికేద్దానమా, ఇంత పాలికేద్దానమా? నేనైతే చచ్చిపోతున్నాను, నిజంగా అడగారం కాదండి. అలాంటి ఎదబోతు బతికి కంటే నేనైతే చచ్చిపోతాను. నేను
సో ఎవరు ఎంతమంది వచ్చినా ఎంతమంది నెగిటివ్ ప్రచారం
ఒక విషయం అండి, రావడమేటండి, ప్రజలు వేయాలండి ఓట్లు. మిథున్ రెడ్డి వాడు చెప్తేను, రైట్ని ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి వచ్చి చెప్తాను, ఇక్కడ పద్మనాభం గారు చెప్తాను, లేదా దాడిశెట్టి రాజా గారు వచ్చి చెప్తాను, కన్నబాబు వచ్చి చెప్తాను, ఓట్లు వేయరండి ఎవరన్నా. ఇక్కడ ప్రజలకు నచ్చాల. జగన్మోహన్ రెడ్డి వచ్చి పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి నచ్చితే జగన్మోహన్ రెడ్డికి వేస్తారు, పవన్ కళ్యాణ్ నచ్చితే పవన్ కళ్యాణ్కి వేస్తారు. అర్థమైందండి? ఎవడో కోన్ కేసుకాయలు వచ్చేసి ఇక్కడ చెప్పేస్తా ఉంటే ఎవడో ఓట్లు వేయడండి.
అది పవన్ కళ్యాణ్గానే వస్తుంది.
pithapuram ప్రజలైతే చాలా క్లారిటీతో ఉంటారు.
క్లారిటీ అది ఎవరికైనా వస్తుంది. అర్థమైందండి? మేము ఇక్కడ క్లారిటీగా ఉన్నాం. ఈసారి గీత గారు అంటారా, గీత గారి కూడా సమస్య కూడా చెప్తానండి. 2009 అప్పుడు దాకా ఆవిడ ఎవరో కూడా తెలియదు. ఒక రాజ్యసభ సభ్యురాలు ఆవిడ. ఆవిడెవరో కూడా ఈ నియోజకవర్గంలో ఎవరికీ తెలియదు. నాయకులకు తెలుసు, రాజ్యసభ సభ్యురాలుగా తెలుసండి నాయకులకి. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎమ్మెల్యే కింద పోటీ చేసిన తర్వాత ఆవిడ ఇక్కడ ప్రజలకే ఎమ్మెల్యేగా తెలుసు ఆవిడ. 2009 అయిపోయింది. 2009 అయిపోయిందండి. 2009 నుంచి ఇవాళ ఎంతండి, 2024 మధ్యలో ఎంపీ పోటీ చేసింది ఆవిడ 2019లో. అంటే 9 నుంచి 19 దాకా నియోజకవర్గంలో ఎక్కడ ఉందండి ఆవిడ? ఏదైనా సమస్య వచ్చింది ఆవిడ? ఇవాళ ఏదో డప్పు కూడా వేస్తున్నారు, అమ్మ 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 నేను నియోజకవర్గం ప్రజలను అంటించి పెట్టుకుని ఉన్నాను అని చెప్పేసి ఆవిడ ఏదో అంటున్నారు. ఆవిడ నిజమే, గీత గారిని మనం చెడుగా అనకూడదు, ఆవిడ మంచిదే కాదండి అన్నాం. కానీ 2009 నుంచి 2019 దాకా గీత గారు ఏ నియోజకవర్గంలో ఏం చేశారు? ఓడి ప్రజారాజ్యంలో నెగ్గారండి, 14 దాకా అవ్వారండి. 14 నుంచి 2024 దాకా ఏం చేసింది ఆవిడ?
సో ఫైనల్గా రెండు క్వశ్చన్లు అడుగుతా.
ఎంపీ అయిందండి ఆవిడ. 2014లో 19లో ఎంపీ కింద ఆవిడ పోటీకి వచ్చారండి. 2-3 సార్లు తిరిగారు, అయిపోయింది, ఎంపీ అయింది. మళ్ళీ ఏది, మళ్ళీ ఎలక్షన్ నెల ముందు నుంచి సీట్ కన్ఫర్మ్ అవుతుందనగా వచ్చారు ఆవిడ. మరి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారంటే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నది 2004 నుంచి వర్మ గారు అంటిపెట్టుకుని ఉన్నారు. మరి ఆయన ఏం చేయాలి? క్లారిటీ చెప్పండి. ఆయనే పొత్తు ధర్మంతో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసి ఆయన చేస్తున్నారు.
అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి, అన్ని వర్గాల ప్రజల నుంచి పవన్ కళ్యాణ్ గారికి పూర్తి మద్దతు ఉంటుందా ఇక్కడ?
పూర్తి మద్దతు ఏంటంటే ఇక్కడ వర్గాలు ఏంటండి, మాకు వర్గాలు పూర్లు ఏమి లేవండి. ఒక ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా మేము అన్నదమ్ములా ఉంటామండి. ఇక్కడ ఈ కుల రాజకీయాలు చేయకూడదండి. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ కుల రాజకీయాలు చేసి ఎడగొడేద్దాం అనుకుంటే తప్పు. ఎస్సీ ఎస్టీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, ఏ కులం అంటే అవ్వచ్చు, మేము అన్నదమ్ముల్లో ఉంటాం. ఏరా అంటే ఏరా అనుకుంటాం, అన్న అంటే అన్న అనుకుంటాం, తమ్ముడు అంటే తమ్ముడు అనుకుంటాం, బావ అంటే బావ అనుకుంటాం. మేము ఎన్నో ఆడతామండి. మేము కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఏమంటే చేయొచ్చు, తెల్లని మళ్ళీ కలిసి తిరుగుతాం మేము. మాకు వర్గాలతో పని లేదు. ఈ రాజకీయాలు వచ్చినప్పుడే వీళ్ళ యొక్క లబ్ధి కోసం కులాల వారీగా ఎడగొడతాకు చూస్తున్నారు తప్ప ఇక్కడ ఏ కులాలకి, ఆంధ్రప్రదేశ్లో ఏ కులానికి మతానికి కూడా ఇప్పుడు కూడా గొడవలు. బక్రీద్ వస్తుంది, ముస్లిమ్స్ వెళ్తాం. మన ఇది వస్తుంది ఏదండి, మన క్రిస్మస్ వస్తుంది, వెళ్తాం. వాళ్ళు మా దేవాలకు వస్తాం, మేము వాళ్ళ దేవాలకు వస్తాం. మాకు అలాంటిది ఏమీ లేదు, అందరు కలిపే తిరుగుతున్నాం ఇక్కడ, అందరు కలిపి ఉన్నాం. ఈ రాజకీయాలు తీసుకొచ్చుకుని కులాలకి మతాలకి అడ్డే అడ్డే గొడవలు ఎట్టి వాళ్ళ పబ్బం గడుపుకుందాం వాళ్ళు చూస్తున్నారు. మాకు అలాంటిది ఏమి లేదండి. మా pithapuram నియోజకవర్గంలో మేము అందరూ ఒకటే, అర్థమైందండి. ఎస్సీలో అవ్వచ్చు, బీసీలో అవ్వచ్చు, ఎస్సీ ఎస్టీలో, మైనారిటీలో అవ్వచ్చు, ఎవరంటే అవ్వచ్చు, మేము అందరూ ఒకటే.
సో ఫైనల్గా కుల మతాలకు అతీతంగా pithapuramలో ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ విజయంతో ప్రజలు గెలిపిస్తారని చెప్పేసి నమ్మకం మీరు ఇస్తారు.
ఉంటుందండి, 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 గ్యారంటీ నెగ్గిందామండి. అర్థమైందండి. ఏదో చెప్తారండి, మిథున్ రెడ్డి గారు వస్తున్నారు అలా, ఏంటండి వచ్చేది, నాకే అర్థం అవుదా?
నీ ఇంట్లో ఓట్లు నువ్వే ఎంచుకోవాలి కానీ ఎవరో మిథున్ రెడ్డి వచ్చి, ఎవరో మిథున్ రెడ్డి గారు వచ్చి, ఎవరో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి చెప్తే ఎలా వేస్తారండి ఓట్లు? వెయ్యం కదా.
సో పక్కా విజయం అంటారు ఇక ఫైనల్గా.
ఇక్కడ అందరూ సెట్ అయిపోయారండి. ఎవరో ఉంటారండి నూటికి ఒక ఐదుగురు ఆరుగురు కొంచెం బాగా జగన్ గారు అంటే నరాలకు తెగ్గ కోసేసుకున్న వాళ్ళు కొంచెం మంది ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు మనం మార్చలేం, చెప్పకూడదు కూడా, ఎందుకంటే గొడవలు వస్తాయి లేనిపోని.
అదే
ఇందుకు ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకుంటాం మేము, మాకు ఆ ప్రాబ్లం లేదు. మా గీత గారు నెగ్గిన ఒకటే, పవన్ కళ్యాణ్ గారు నెగ్గిన ఒకటే. కానీ మా పవన్ కళ్యాణ్ గారు నెగ్గితే మా నియోజకవర్గం దేశ స్థాయిలో కొద్దిగా పేరు వచ్చింది కాబట్టి రేపు పొద్దున్న కేంద్రం యొక్క మోడీ గారితో వాళ్ళతోటి వీళ్ళతోటి కొద్దిగా అనుబంధాలు ఉన్నాయి కాబట్టి ఒకవేళ తెచ్చుకుని పెట్టచ్చు.
సపోర్ట్
ఇంకో విషయం, వాళ్ళు ఎవరు ఇవ్వకపోయినా ఈయన ఎలాంటి పవన్ కళ్యాణ్ అన్నవాడు మీకు తెలందే ఉంది. ఈ నియోజకవర్గంలో ఆయన సెట్ పేరు వస్తుంటే ఆయన సొంత డబ్బులు తెచ్చానికి ఖర్చు పెడతాడు. సొంత డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టి రాజకీయం చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు చెప్పమనండి చాలు. ఎవరన్నా ఒక్కళ్ళు చూపించమనండి చాలు. సొంత జేబీలో డబ్బులు తీసి ఒక రైతుకు కానీ, కౌలు రైతుకు కానీ, పార్టీ కార్యకర్తలకు కానీ, ఎవరికైనా సరే, ఒక ఉద్దుత్ తుఫాను వచ్చినా ఏది వచ్చినా సరే గవర్నమెంట్ పదవిలో ఉండి ఇచ్చింది కాకుండా, వాళ్ళు సొంత డబ్బులు తీసి ఒక ట్రస్ట్ కింద కానీ ఏదైనా సరే. ఆ రోజు ఎన్టీ రామారావు గారిది అది ఉంది, ఏది మన హైదరాబాదు క్యాన్సర్ హాస్పిటల్ బసవతారకం, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి, 5 బ్యాంకులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మహేష్ బాబు చేస్తున్నారు, ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, మన చంద్రబాబు నాయుడు ఇవాళ పొత్తులో ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు వెనకేశ్వరాన్ని నేను, ఆయన అవ్వచ్చు, ఎవరంటే సరే వాళ్ళ సొంత రూపాయి జేబులోంచి తీసి ప్రజలకు ఉపయోగపడి పనిచేసింది నాయకులను ఎవరన్నా చూపించమని చాలు, ఇంకేమొద్దు నాకు. 200 కోట్లు వచ్చి పెడతారు, 300 ఎవరికి వచ్చి పెడతారు? ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో ఈ లాజిక్ కూడా చెప్తానండి మీకు, మీరు అడిగండి ఒకసారి, ఈ లాజిక్ కూడా చెప్తాను. ఇక్కడికి వస్తారు, 200 కోట్లు ఖర్చు పెడతారు, పవన్ కళ్యాణ్ ఓడించేస్తాడు. పవన్ కళ్యాణ్ ఓడిపోతే సినిమాలకి వెళ్తారు, జైలుకి వెళ్ళరు.
సూపర్,
పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఓడిపోతే సినిమాకే వెళ్తాడు ఆయన, మళ్ళీ సినిమాలు తీసుకుంటాడు ఆయన, మళ్ళీ సుఖంగా 5 సంవత్సరాలు హ్యాపీగా ఉంటాడు.
అదే వృద్ధి.
కానీ ఇక్కడ 200 కోట్లు ఖర్చు పెట్టి గీత గారిని నెగ్గింతే కనుక ఈ నియోజకవర్గంలో డ్రైనేజీ మట్టి కూడా తీయించరు. ఎందుకంటే 200 కోట్లు తీసుకోవాలి కదా, ఖర్చు పెట్టింది పెట్టుబడి పెడతారు, మరి లాభం తీసుకోలేదు కదండి. 200 కోట్లు ఖర్చు పెట్టారంటే దాని మీద వడ్డీ అసలు అన్ని కలిపి లాభాలండి ఎంత ఎంత ఇస్తారు? కనీసం తక్కువ లెక్కని 5 సంవత్సరాల్లో 500 కోట్లు నేస్తారు. ఇంక నియోజకవర్గం డెవలప్ ఎలాగవుద్ది?
సో ఫుల్ క్లారిటీతో ఉన్నారు ప్రజలందరూ,
మీకు అర్థమైందండి? డెవలప్ ఎలా అవుద్ది? వేసుకుంటే వేసుకోమనండి ప్రజల్ని, ఓట్లు ఎవరిష్టం వాళ్ళదే, మనకు తప్పు మనం అనకూడదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మీద నెగ్గించడానికి 200 కోట్లు ఖర్చు పెట్టి ఎంత అంటే ఖర్చు పెట్టచ్చు. ఖర్చు పెట్టి నెగ్గారంటే మాత్రం ఈ నియోజకవర్గానికి ఒక దరిద్రం పట్టుకున్నట్టే. ఎందుకంటారు, పెట్టుబడి పెట్టిన వాళ్ళు వదిలేరు కదండి.
లాక్కుంటారు.
నేను 100 రూపాయలు పెట్టుబడి పెట్టాను, లాక్కోవడానికి చూస్తాను కానీ వదిలేస్తానా?
వదిలేను కదా. దాన్ని బట్టి ఇప్పుడున్న ప్రజలందరూ ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి.
ఓకే.
ఆ 200 కోట్లు ఖర్చు పెట్టారు, మన గీత గారు వచ్చారు, జగన్ గారు వచ్చారు, అయ్యే వేస్తారు ఇయ్యే వేస్తారంటే వాళ్ళ గోతులు వాళ్ళు పడతారు. ఎవరి కష్టం ఆడితే. నేను తెల్లారితే ఫ్యాన్లు బాగు చేసుకుని మోటార్లు బాగు చేసుకుని నా బతుకు నేను బతకాల, ఎవరికాడ కూలి పనులే పోయి బతకాల. కానీ మీ ఈదిలో ఒక డ్రైన్ రాదు, ఒక సిమెంట్ రోడ్ రాదు, ఈది లైట్ రాదు. డెవలప్ అంటే ఏంటంటే అకౌంట్లో డబ్బులు వేయడం కదండి డెవలప్. మా పత్తిపాటి రోడ్డుకి వెళ్ళండి, కిలోమీటర్లు ఎంత, 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు రోడ్డు పోయింది. ఇలా తాడిపత్రి రోడ్డుకి వెళ్ళండి, రోడ్డు పోయింది. ఎప్పుడవుతాయి ఇంకా
సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఈసారి భారీ విజయం అంటారు ఇక.
ఇస్తారండి, guarantee.
Okay,
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అని కాదండి, అక్కడ వ్యక్తి ఒకటి క్యారెక్టర్ అంతే అండి మెయిన్. మేము ఆ క్యారెక్టర్ని చూసాం అంతే.
thank you, thank you, thank you sir, thank you.
రెండోది ఓకేండి.